అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా ఏంటంటే మన యొక్క ఏఆర్ రావు అఫీషియల్ ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్ష శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఎందుకంటే ఈరోజు ఒక ప్రత్యేకత అనమాట మహిళలకి మహిళలకి అంటే మార్చి ఎనిమిదవ తారీఖున మహిళా దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. అసలు ఇక ఇక మహిళా దినోత్సవం ఎలాగొచ్చిందంటే మహిళా దినోత్సవం నాడు కార్మిక ఉద్యమం నుంచి పుట్టుకొచ్చింది. మరి పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో ఈ యొక్క మహిళా దినోత్సవాన్ని ఐక్యరాజ్య సమితి గుర్తించింది. ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం నిర్వహించింది. అంటే పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరంలో కూడా మహిళా దినోత్సవం నాడు తక్కువ పని గంటలు, మెరుగైన వేతనం, ఓటు వేసే హక్కు అంటే న్యూయార్క్లోని పదిహేను వేల మంది మహిళా ప్రదర్శన చేశారు. అమెరికాలోని అమెరికాలోని socialist part socialist socialist party నుంచి పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరంలో జాతీయ మహిళా దినోత్సవంగా ప్రకటించారు. మరి ఎందుకంటే ఈ రోజున స్త్రీలు అనేటువంటి వాళ్ళు ఏంటంటే అన్నిట్లో సమానంగా ముందుండటం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు స్త్రీ అడుగు పెట్టినటువంటి రంగం లేదు. అవని నుండి అంతరిక్షం వరకు ఎక్కడికైనా దూసుకుపోగలటువంటి సామర్థ్యం, శక్తి, చురుకుదనం, ఓర్పు స్త్రీ సొంతం ఒక నిదర్శనం అన్నమా ఒక నిదర్శనం. మరి ఎందుకంటే ఈ యొక్క స్త్రీ అనేటువంటి మరి ఇక స్త్రీలు, ఈ మహిళలు అన్నిట్లో కూడా ఈరోజు సమానంగా ఉండటం జరిగింది. మనం డిపార్ట్మెంట్లకనే మనం ఎక్కడికన్నా వెళ్ళామనుకోండి, ఇప్పుడు బయట సంథింగ్ ఒకవేళ ఒక హాస్పిటల్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక హాస్పిటల్కి వెళ్ళామనుకోండి, అక్కడ హాస్పిటల్ ఖచ్చితంగా మనకి గైనిక్ డాక్టర్స్ ఉంటారు. అంటే అక్కడ ఉంటుంది ఒక మహిళలు మాత్రమే. అలాగే అలా కాకుండా హాస్పిటల్లో కూడా పారామెడికల్ స్టాఫ్ కూడా మహిళలు ఉంటున్నారు. మరి ఇంకా మనం ఏ విధంగా మనం చూసుకుంటూ చెప్పుకున్నట్లయితే చెప్పుకొని వెళ్తున్నట్లయితే యుద్ధ రంగాల్లో కూడా మరి డిఫెన్స్ అకాడమీలో కూడా మన తొలి భారతీయ ఫైటర్స్ అనమాట. వాళ్ళు అంటే ఇటీవల కాలంలో కూడా మన పాక్ సరిహద్దు ప్రాంతాల్లో ఒకసారి యుద్ధం జరిగింది. ఆ యుద్ధం జరిగినప్పుడు కూడా జెట్ ఫైటర్స్ వీళ్ళ ముందుండి చాలా సాహసం చేశారు సాహసం చేశారు. ఎందుకంటే మన దేశాన్ని కాపాడటానికి చాలా సాహసం చేసి ముందుండి అనేక దేశాన్ని కాపాడడం జరిగింది. వాళ్ళకి యుద్ధంలో కూడా అక్కడ జరిగేటటువంటి యుద్ధంలో కూడా పాల్గొనడం జరిగిందనమాట. మరి ఇక యుద్ధ ఫైటర్స్ ఎవరంటే మొట్టమొదటిసారిగా Indian air force women fighters అనమాట. అవని చతుర్వేది గారు మరియు భావన కాంత్ గారు మరియు మోహన్ సింగ్ గారు అనమాట. వీళ్ళు మంచి ఉమెన్ ఫైటర్స్ అనమాట మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో. ఇలా కాకుండా మళ్ళీ పాక్ సరిహద్దు ప్రాంతాల్లోనే ఒక ఫైవ్ నెంబర్స్ కూడా మన మహిళలు ఉండడం జరిగింది. మహిళలు ఉండడం జరిగింది. వాళ్ళని మళ్ళీ అక్కడనే నియమించడం జరిగిందనమాట అప్పట్లో. మరి ఇవి మనం ఇలా చూసుకొని ఉన్నట్లయితే ఇటీవల కాలంలో మన తమిళనాడు పక్కన ఉన్నటువంటి తమిళనాడులో కూడా ఒక మేడం గారు అనమాట. మరి ఆ మేడం గారు శ్రీపతి మేడం గారు అనమాట. వాళ్ళది చాలా పూర్ ఫ్యామిలీ. మరి పూర్ ఫ్యామిలీ అయినా సరే ఎలాంటి విషయాల్లో కూడా సంకోచించకుండా, భయపడకుండా చదువుల్లోనూ అన్నిట్లో ముందుంటూ మంచి కష్టపడి చదివేటువంటి స్వభావంతో ఈరోజు ముందుకెళ్ళడం జరిగింది. అయినా సరే మ్యారేజ్ చేసిన తర్వాత కూడా మళ్ళీ అంబేద్కర్ యూనివర్సిటీలో కూడా పీజీ చేసిన తర్వాత జూనియర్ జూనియర్ సివిల్ జడ్జిగా అప్లై చేయడం, పరీక్షకి అప్లై చేసి రాయడం జరిగింది. అలాగే ఆ పరీక్ష రాసిన మరుక్షణమే ఒక జూనియర్ జూనియర్ సివిల్ జడ్జిగా నియమించడం కూడా జరిగిందనమాట. అంటే మహిళలు వీళ్ళన్నింటిలో సమానం అన్నమాట. మహిళలు అన్నిట్లో కూడా వాళ్ళ సమానం. వాళ్ళది చాలా పేదరిక కుటుంబం కూడా. అంటే ఈరోజు ఎందుకంటే ఇక మహిళలు అనేటువంటి వాళ్ళు చాలామంది ఏంటంటే ఏదో అనుకుంటారు, బట్ అలా అనుకోకూడదు. అంటే మహిళలే కదా అనే చిన్న చూపు అనేది చూస్తుంటారు. కానీ ఈరోజు మహిళలు మహిళలు అనేటువంటి వాళ్ళు ఆ స్త్రీ లేనిదే జనం లేదనమాట. అంటే కారేష్ దాసి, కర్ణేష మంత్రి, సైనేశ్రంభ, భోజేష్ మాత అనేటువంటి ఒక కవి కూడా దీని మీద ఒక గేయాన్ని రచించడం జరిగిందన్నమాట. మరి ఈరోజు ఏంటంటే ఇక మహిళా దినోత్సవం నాడు మన యొక్క ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము మరొకసారి. మన యొక్క ఛానల్ని మీ యొక్క అందరి యొక్క సపోర్ట్తో కూడా మన ఛానల్ అనేది ఈరోజు కొంచెం కొంచెం అట్లా ముందుకెళ్ళడం జరిగింది. మరి మీ యొక్క ముందుకెళ్ళడం కూడా జరిగింది. సో ఇంకా చెప్పాలి అనుకుంటే ఇంకా చాలా ఉన్నాయి. ఈ విధంగా మనం చెప్పుకుంటూ వెళ్తే మరి ప్రతి ఒక్క చోట ఈరోజు మహిళా దినోత్సవం అనేది జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా నేను ఒకవేళ చెప్పినటువంటి వాటిలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మటుకి నన్ను క్షమిస్తారని నేను అనుకుంటున్నాను. మరి ఇలాంటి అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా నా మరొకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఓకే ఓకే అండి, అందరికి కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంతటితో ఇక మన యొక్క ఛానల్లో ఉన్నటువంటి కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. ఓకే, thanks అండి అందరికి కూడా.